పన్ను తీసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు. Myself Doctor Rohit Reddy from Doctor ROHITS VIJAYA DENTAL CLINIC. నార్మల్గా పన్ను తీసేసిన తర్వాత ఒక కాటన్ అనేది పెడతాము ఆ సాకెట్లో, అది ఒక హాఫ్ అన్ అవర్ సేపు కొరికి ఉంచాలి. దాని తర్వాత ఒక ఐస్ క్రీమ్ తినమంటాం. దాని తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పుక్కిలించడం లాంటిది చేయకూడదు. అండ్ ఫుడ్ పరంగా స్పైసీ ఫుడ్స్ అండ్ వేడిగా ఉన్నవి, కాఫీ టీలు కూడా చల్లార్చుకొని తాగాలి కానీ వేడిగా తాగకూడదు. అండ్ కూల్ డ్రింక్స్ లాంటివి కూడా ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. And smoking and alcohol consumption కూడా కంపల్సరీ అవాయిడ్ చేయాలి. పన్ను తీసిన తర్వాత సూచర్స్ ఒకవేళ వేస్తే ఆ సూచర్స్ వన్ వీక్ తర్వాత వచ్చి రిమూవ్ చేసుకోవాలి. అండ్ పన్ను తీశారు కదా నాకు నొప్పి ఉంది అని చెప్పి నోరు అట్లా క్లోజ్ చేసి ఉంచకూడదు. కామన్ గా అదొక మిస్టేక్ చేస్తున్నారు, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అట్లా క్లోజ్ చేసి ఉంచారంటే మీకు ఆ మౌత్ అక్కడ కన్స్ట్రిక్ట్ అయిపోద్ది. And if any health problems, cardiac problems, గుండె జబ్బులు కానీ కొలెస్ట్రాల్ కానీ ఏదైనా ఉన్నా కూడా వాడుతున్న మెడిసిన్స్ లో బ్లడ్ థిన్నర్స్ అని ఉంటాయి, రక్తం పలచబడేవి. ఆ టాబ్లెట్స్ మనం పన్ను తీసేటప్పుడు కంపల్సరీ స్టాప్ చేయాలి. అది వాళ్ళకై వాళ్ళు స్టాప్ చేయకుండా వాళ్ళ కన్సర్న్ డాక్టర్ కార్డియాలజిస్ట్ దగ్గర ఒపీనియన్ తీసుకొని ఆ టాబ్లెట్ స్టాప్ చేయొచ్చా అని కనుక్కున్న తర్వాత స్టాప్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో ఆ కార్డియాలజిస్ట్ ఒపీనియన్ అనేది for heart patients it is compulsory.